Welcome to IBTV. Koyyalagudem మండలం కొయ్యలగూడెం టౌన్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ అండ్ పోలవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాసులు గారి అధ్యక్షతన జరిగిన సుపరిపాలన తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి కార్యక్రమం పాల్గొని ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ఏకలవ్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ప్రజా సమస్యల గ్రీవెన్స్ లో తెలుసుకుని సంబంధిత అధికారులకు సమస్యలను పంపించేవాడినే 2-3 రోజుల్లో సమస్య పరిష్కరించాలని అధికారులకు సమస్యలను పంపించేవాడినే 2-3 రోజుల్లో సమస్య పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వానికే దక్కింది, మన చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. ఎందుకంటే 4,000 రూపాయల పెన్షన్ వృద్ధులకి, వితంతువులకి ఇస్తూ, 6,000 రూపాయల పెన్షన్ దివ్యాంగులకు ఇస్తూ, అలాగే దీర్ఘకాలంలోనే మెగా డిఎస్సి తీశారు, 16,500 టీచర్ పోస్టులు తీశారు. అందులో 2,000 కేవలం మన ఎస్టీలకే తీశారని మరొకసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మనకి చిన్నదో చిన్నదో ఒక పొలం ఉంటే ఆ పొలంలో ఆ పొలం తాలూకా పత్రాలకి మన పేర్లు ఉండేవి, మన బుక్ ఉండేది. కానీ ఆ మహానుభావుడు వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో అన్ని దిష్టి బొమ్మల ఫోటోలే. ఆయన తల్లో తాతో ఎవరో సంపాదించినట్టుగా ఆ పుస్తకం మీద వాళ్ళ బొమ్మ ఉండేది. ఆ బొమ్మలన్నీ రద్దు చేసి పొలాల్లో ఉన్నటువంటి ఇవి ఏవేవైతే పలకలు ఉన్నాయో ఆ పలకల మీద బొమ్మలన్నీ తీసేసి మన పుస్తకం.